Cancer Healer, Canter a new beginning.
ఎంత టాలెంట్ ఉన్నా ఏ రంగంలోనైనా విజయం దక్కాలంటే ఆవగింజంత అదృష్టం కూడా ఉండాలంటారు. తెలంగాణ కాంగ్రెస్లో ఆ ఇద్దరు నేతల పరిస్థితి చూస్తే అది నిజమే అనిపిస్తోంది. ఏళ్ల తరబడి పార్టీ కోసం పనిచేస్తున్నా, బలంగా వాయిస్ వినిపిస్తున్నా ఫలితం మాత్రం దక్కలేదు. పార్టీ అధికారంలోకి వచ్చినా వారి కళ్లల్లో ఆనందం కరువైంది. ఉడుకునెత్తురుతో ఉత్సాహంగా ఉరకలేసే ఆ లీడర్లు ఇప్పుడు అనామకులుగా మిగిలిపోయారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇంతకీ ఎవరా లీడర్స్, ఏంటా కదా?
అటు అద్దంకి దయాకర్, ఇటు సంపత్ కుమార్. టీ కాంగ్రెస్లో అన్లక్కీ భాస్కర్స్ వీళ్లేనా? అర్హత ఉన్నా అండ దొరకలేదా? అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్నట్లుగా తయారైంది తెలంగాణ కాంగ్రెస్లో ఈ ఇద్దరు కీలక నేతల పరిస్థితి. యంగ్ డైనమిక్ లీడర్లుగా కష్టకాలంలో పార్టీకి వెన్నుదన్నుగా నిలిచిన అద్దంకి దయాకర్, సంపత్ కుమార్ లాంటి నాయకులు ఇప్పుడు సాదాసీదా నేతలుగా కనిపిస్తున్నారు. పార్టీ అధికారంలోకొచ్చినా ఈ దళిత యువనేతలకు తగిన గుర్తింపు మాత్రం దక్కలేదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. కష్టపడి పనిచేశారు. వేదికేదైనా పార్టీ గళాన్ని గట్టిగా వినిపించారు. ప్రత్యర్థులు ఎంతటి వారైనా పోరాటమే తప్ప రాజీ పడలేదు. ఇంతా చేస్తే ఏం గుర్తింపు దక్కిందయ్యా అంటే శూన్యమనే చెప్పాలి. ఉద్యమ కాలం నుంచి అద్దంకి దయాకర్ ఓ బలమైన దళిత వాయిస్. తెలంగాణ సాధన కోసం జేఏసీతో కలిసి పనిచేశారు. అయితే తర్వాత కాంగ్రెస్ స్టాండ్ తీసుకున్నప్పటికీ అదే నిబద్ధతతో పనిచేశారు. టీపీసీసీలో కీలక పదవులను అధిరోహించిన అద్దంకి పదేళ్లపాటు అధికార బీఆర్ఎస్పై భీకర పోరాటమే చేశారు. రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది వరుస ఎన్నికల్లో తుంగతుర్తి నుంచి స్వల్ప తేడాతో ఓడిపోయారు. అయితే మొన్నటి ఎన్నికల్లో మరోసారి ఆయన పోటీకి రంగం సిద్ధం చేసుకున్నా కాంగ్రెస్ అంతర్గత రాజకీయాలతో సీటు దక్కలేదు. దీంతో పోటీకి దూరంగా ఉండి పార్టీ కోసం పనిచేశారు. పార్టీకి విధేయత చూపే విషయంలో దయాకర్ తీరే వేరు. సొంత పార్టీ వారైనా సరే, ఎంత సీనియర్ అయినా సరే విమర్శలతో ఏకిపారేస్తూ ఉంటారు. ఎన్నికలకు ముందు చుండూరులో కాంగ్రెస్ తలపెట్టిన బహిరంగ సభలో జిల్లాకు చెందిన ఓ సీనియర్ కాంగ్రెస్ నాయకుణ్ణుద్దేశించి ఆయన చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారమే రేపాయి. ఆ ఎపిసోడ్ వల్లే ఆయనకు సీటు రాకుండా ఆ సీనియర్ నేత అడ్డుకున్నారనే ప్రచారం ఉంది. ఒకవేళ పోటీ చేసుంటే ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయ్యుండేవారన్న అభిప్రాయం పార్టీ వర్గాల్లో ఉంది. గతంలో అన్న మాటల్ని మనసులో పెట్టుకుని ఆ సీనియరే అద్దంకిని రాజకీయంగా ఎదగకుండా అడ్డుకున్నారనే అభిప్రాయము పార్టీ వర్గాల్లో ఉంది. అదెంతవరకు నిజమో తెలియదుగాని అప్పుడున్న కాంగ్రెస్ ఊపు, ఆయనలో జోష్ను గమనించిన వారు మాత్రం ఖచ్చితంగా ప్రస్తుత ప్రభుత్వంలో కీలకంగా ఉండాల్సిన నాయకుడే అన్న ముచ్చట పార్టీ వర్గాల్లో బలంగా వినిపిస్తోంది.
అద్దంకిని ఎన్నికల బరిలో నిలపడం నాటి పీసీసీ చీఫ్ నేటి సీఎం రేవంత్ రెడ్డికి చిటికలో పనే అయినా కొన్ని ఒత్తిళ్లకు, కొందరి బెదిరింపులకు తలొగ్గాల్సొచ్చిందనే ప్రచారం ఉంది. అయితే అప్పుడలా మిస్ అయిన పదవి పార్టీ అధికారంలోకొచ్చాకైనా దక్కుతుందని అంతా భావించారు. ముఖ్యమంత్రికి అనుచరుడు, ఇంకేముంది, ఎంతమంది అడ్డుపడినా అద్దంకిని ఆపడం ఎవరితరం కాదనుకున్నారు. కానీ ఆ ప్రచారము ఉత్తదే అయింది. ఎమ్మెల్సీని చేసి మంత్రి పదవి కట్టబెడతారనే ప్రచారం జరిగినా అది తుస్సుమంది. ఆ వెంటనే వచ్చిన ఎంపీ ఎన్నికల్లో పోటీ చేసి ఢిల్లీకి వెళ్దామనుకున్న అద్దంకికి అప్పుడు కూడా నిరాశ ఎదురైంది. జిల్లా పార్టీలో ఆ సీనియర్ చెప్పిన వారికే టిక్కెట్లు ఖరారయ్యాయి, విజయాలు దక్కాయి. మొత్తంగా పోరాడే సత్తు ఉన్నా కష్టకాలంలో పార్టీకి వెన్నంటి నిలిచినా ఎందుకో దయాకర్కు మాత్రం అదృష్టం కలిసి రాలేదు. పార్టీ అధికారంలోకొచ్చినా ఆయన మాత్రం పదవికి ఆమడ దూరంలో నిలిచిపోయారు. పార్టీ కోసం ఇంత చేస్తే ఒక కార్పొరేషన్ పదవైనా వరించిందా అంటే అది లేదు. దీనికి కారణం కాంగ్రెస్ మార్కు రాజకీయాలే అన్న ముచ్చట బలంగా వినిపిస్తోంది. రాష్ట్ర పెద్దలతో పాటు ఢిల్లీ పెద్దలు కనికరించకపోవడంతో అధికారం దక్కి ఏడాది దాటినా ఇంకా అన్లక్కీ భాస్కర్గానే మిగిలిపోయారు. ఇక తెలంగాణ కాంగ్రెస్లో మరో అన్లక్కీ భాస్కర్గా ఫేమస్ అయ్యారు మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్. సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లాకు చెందిన సంపత్కు సీటు కలిసొచ్చినా అదృష్టం కలిసి రాలేదు. దురదృష్టమో మరేంటో గాని రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ ఓడినప్పుడు తాను ఎమ్మెల్యేగా గెలిచారు. ప్రతిపక్ష ఎమ్మెల్యేగా నాడు బీఆర్ఎస్ ప్రభుత్వంపై పోరాడారు. ఇప్పుడేమో పార్టీ గెలిచి అధికారంలో ఉంటే తాను మాజీ ఎమ్మెల్యేగా మారిపోయారు. రెండు వేల పద్దెనిమిది ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో వరుసగా ఓటమి పాలైన సంపత్ పార్టీలో యాక్టివ్గానే ఉన్నారు. కానీ ఆయన స్థాయికి తగ్గ పదవే దక్కట్లేదు. ఏఐసీసీ స్థాయిలో పదవులు చేపట్టిన సంపత్ మహారాష్ట్ర కాంగ్రెస్ ఇన్ఛార్జిగా, కర్ణాటక కాంగ్రెస్ ఎన్నికల పరిశీలకుడిగా పనిచేశారు. అయితే ఎమ్మెల్యేగా మిస్ అయిన విక్టరీని ఎంపీగా సాధించాలని ఉవ్విళ్లూరిన సంపత్కు సీటు విషయంలో నిరాశ ఎదురైంది. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో నాగర్ కర్నూల్ పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేసేందుకు తీవ్రంగా ప్రయత్నించారు. టిక్కెట్ విషయంలో మల్లు రవితో నువ్వా నేనా అన్నట్టుగా పోటీ పడ్డారు. కానీ ఆ ఆశ కూడా నెరవేరలేదు. అభ్యర్థి మల్లు రవి విజయానికి కృషి చేయాల్సొచ్చింది. ఢిల్లీ స్థాయిలో పలుకుబడి ఉన్న సంపత్ కుమార్ ఇప్పుడు అలంపూర్లో కాంగ్రెస్ ఇన్ఛార్జి పదవికి మాత్రమే పరిమితమయ్యారు. గెలిచుంటే ఖచ్చితంగా ఆయన మంత్రయ్యేవారన్న అభిప్రాయం పార్టీ వర్గాల్లో ఉంది. దళిత సామాజిక వర్గానికి చెందిన ఈ యువనేతకు ఇప్పుడు పార్టీలో తగిన గుర్తింపు కరువైందన్నది జిల్లా వర్గాల్లో జరుగుతోన్న చర్చ. పార్టీ కోసం కష్టకాలంలో పనిచేసిన ఆయనకు ప్రభుత్వంలో కీలక పదవి దక్కుతుందనే ప్రచారం జరిగింది. కానీ అది ఇప్పటికీ కార్యరూపం దాల్చకపోవడంతో ఆయన్ను కూడా మరో అన్లక్కీ భాస్కర్గా చెప్పుకుంటున్నారు పార్టీ నేతలు. మంత్రి కావలసిన నేత ఇప్పుడు కనీసం ఓ నామినేటెడ్ పోస్టు కూడా దక్కించుకోలేకపోతున్నారని పార్టీ వర్గాలు గుసగుసలాడుకుంటున్నాయి.
కాంగ్రెస్లో అన్లక్కీ భాస్కర్స్గా ముద్రపడిన అద్దంకి దయాకర్, సంపత్ కుమార్లకు మున్ముందైనా అదృష్టం కలిసొస్తుందా లేక ఇలాగే అధికార పార్టీ నేతలుగా మరో నాలుగేళ్లు గడిపేస్తారా అన్నది తెలియాల్సింది.
Cancer healer, canter a new beginning.